3వ పాశురం. ఓఙ్గి ఉలగళన్ద ఉత్తమన్ పేర్ పాడి నాఙ్గళ్ నంపావైక్కు చ్చాట్రి నీరాడినాల్ తీఙ్గిన్ఱి నాడెల్లామ్ తింగళ్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం జన్నల్ ఊడుకయిల్ ఉగల పూంగువళై పోదిల్ పొరివండు కణ్ పడుప్ప తేఙ్గాదే పుక్కిరుందు సీర్త ములై పట్రి వాఙ్గ కుడుం నిరైక్కుమ్ వళ్ళల్ పెరుం పసుక్కళ్ నీఙ్గాద సెల్వం నిరైందేలోర్ ఎంబావాయ్.
భావము: ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే. అయినా దీనిని చేయటానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి మూడడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంతానందాన్ని పొంది ఆకాశమంత ఎత్తెదిగి మూడు లోకాలను కొల్చాడు. ఆ పరమానందమూర్తి దివ్యచరణాలను, అతని దివ్యనామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానం ఆచరిస్తే దుర్భిక్షమసలు కలగనే కలగదు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంత ఎత్తెదిగి ఫలిస్తాయి. పంటచేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాలు అందని మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే. ఇక పాలపిదుక గోవుల పొదుగులను తాకగానే కలశాలు నిండినట్లు క్షీరదారాలు అవిరళంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహాదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాం రమ్మని సకులందరినీ పిలుస్తోంది గోదాదేవి. ఈ ధనుర్మాస వ్రతమెంతో శుభప్రదమైనది. ఇది ఇహపర సాధక వ్రతము. పిలిస్తే పలికేవాడు కృష్ణ పరమాత్మ కదా. మరి విశేషంగా ఆరాధించిన వారికే కాక లోకానికంతకు కళ్యాణాన్ని కలిగించి శుభాలను చేకూర్చేవాడని వ్రతఫలాలను వివరిస్తోంది గోదాదేవి. ఈరోజు ఆండాల్ తల్లి అవతారముగా వచ్చిన వామనమూర్తిని కొల్చింది. పాల్కడలిలోకి దిగివచ్చిన నారాయణతత్వం మనకోసం ఒకసారి చేపలాగా, ఒకసారి తాబేలులాగా, ఒకసారి వరాహంలాగా, మరొకసారి ఇటు మనిషి కాని అటు మృగము కాని వాడిలా, ఒకసారి మనిషిలా, ఇలా ఎన్నో రకాలుగా ఆయా అవసరాలను బట్టి ఒక రూపం స్వీకరించి మన వద్దకు వస్తాడు.
ఓఙ్గి పెరిగెను, ఉలగళంద కొలిచెను, ఉత్తమన్ పేర్ పాడి పరమాత్మ నామాన్నే పాడుదాం. నామమే చాలా గొప్పది. భగవంతుడు ముద్ద బంగారమైతే ఆయన నామం ఆభరణం లాంటిది. ఆయన నామంకు ఒంగి ఉంటాడు. ఎవరి నామాన్ని పాడితే ప్రాచీన పాపరాశి అంతా కొట్టుకుపోతుందో, మంచి నడవడిక ఏర్పడుతుందో, నాలుక ఉన్నందుకు సార్థకత ఏర్పడుతుందో ఆయన నామాన్ని పాడుదాం. సౌందర్యం, సౌశీల్యం, సౌలభ్యం అన్ని గుణాలు కలిగిన వామనమూర్తిని అమ్మ ఊహించింది. మొదటి రోజు ఆండాల్ తల్లి మనకు నారాయణ తత్వం గురించి చెప్పింది. రెండో రోజు ఆ తత్వం మనల్ని రక్షించేందుకు ఆయన పాల్కడలిలో ఎలా ఉంటాడో చెప్పింది. ఈరోజు ఆయన మనల్ని ఉద్ధరించేందుకు ఎలా అవతారంగా వచ్చారో తెలుపుతుంది. వ్రత ఫలితములు. ఈరోజు చాలా ప్రధానమైన రోజు. ఆండాల్ తల్లి ఈ వ్రతం చేస్తే వచ్చే ఫలితం గురించి చెప్పిన రోజు. మనిషికి ఉండటానికి నీడ అవసరం, అది ప్రశాంతంగా ఉండాలి. తినడానికి ఆహారం అవసరం, అది పుష్టిగా ఉండాలి. త్రాగడానికి జలం అవసరం, అది ఆరోగ్యకరంగా ఉండాలి. ఈ కనీస అవసరాలు అందించే వ్యవస్థ కావాలి. ఈతి బాధలు ఉండకూడదు, దొంగలు ఉండకూడదు, రోగాలు ఉండకూడదు. మనం చేసే కార్యాలు ఎలా ఉండాలంటే దృష్ట అదృష్ట రెండు ప్రయోజనాలను కలిగించేలా ఉండాలి. మనం చేసే చిన్న చిన్న యజ్ఞాలకే సర్వాది ఫలాలు వస్తాయంటారే, అది అదృష్టఫలం. దృష్టఫలంగా ఇక్కడ ఉన్నప్పుడు అనుభవించే డబ్బు, మంచి సంతానం, భవనాలు, దీర్ఘ ఆయుష్షు, మంచి ఆరోగ్యం ఇవన్నీ లభిస్తాయి అంటారు. మరి మనం చేసే ధనుర్మాస వ్రతం దేవాది దేవుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ కోసం చేసేది కావటంచే మనకు లభించేది తిరిగి మనం ఈ కర్మకూపంలోకి చేరక్కర లేకుండా తరించే వీలయ్యే ఉత్తమ స్థానం మనకు తప్పక లభిస్తుంది. ఒక్కసారి ధనుర్మాస వ్రతం చేస్తే మనకు ఆయన దగ్గర స్థానం లభించక మానదు. అక్కడికి వెళ్లే ముందు మనకు లభించే ఫలితాలు ఈరోజు ఆండాల్ తల్లి వివరిస్తుంది. ఈ వ్రత గొప్పతనం అలాంటిది. ఈ వ్రతం ఫలితం ఇచ్చే శ్రీకృష్ణుడి గొప్పతనం అలాంటిది. ఈ వ్రతంలో మనం వాడే మంత్ర ప్రభావం అలాంటిది. ఈ వ్రతం ఆచరించిన గోపికల గొప్పదనం అలాంటిది. ఆ వ్రతాన్ని మనకు పాడి ఇచ్చిన ఆండాలమ్మ తల్లి వైభవం అట్లాంటిది. మనకు కావాల్సింది కేవలం పరిపూర్ణమైన విశ్వాసం ఒక్కటి ఏర్పడాలి. సకల దేవతలు శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో ఒదిగి ఉంటారు కదా. ఆయన అనుగ్రహిస్తే అందరూ అనుగ్రహించినట్లే కదా. ఆయనను తెలిపే నారాయణ మంత్రం ఒక్కటి అనుష్ఠిస్తే మిగతా మంత్రాలన్నీ అనుష్ఠిస్తే వచ్చే ఫలం లభించదా? ఇక్కడ మనం మహాభారతంలో ఒక సన్నివేశం గుర్తు చేసుకుందాం.
అజ్ఞాతవాసంలో పాండవుల గుట్టు రట్టు చేయటానికి దుర్యోధనుడు తన గూఢాచారులను పంపాడు. వారికి ఎక్కడ కనపడలేదు. ఇంత పరాక్రమమైన వాళ్ళు దాగి ఉండడం చాలా వింతయే కదా. దానికి భీష్మ పితామహుడు వారితో పాండవులను వెతకటం అట్లా కాదయ్యా, వారు ఒక్కొక్కరు నారాయణ మహామంత్రం ఉపాసన చేసిన మహనీయులు కనుక వారు ఉన్న దగ్గర వానలు బాగా కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, రోగాలు ఉండవు, దొంగల బాధ ఉండదు. ఇప్పుడు వెతకండి అని రహస్యాన్ని చెప్పాడు. అప్పుడు వారికి విరాట్ నగరం సిరి సంపదలతో కనపడింది. అందుకే ఉత్తర గోగ్రహణం చేశారు. తరువాత కథ మనకు తెలుసు. ఇక్కడ మనకు కథ కాదు ప్రధానం, మనం నారాయణ మహామంత్ర గొప్పదనం గమనించాలి. నాంగల్ ఏం కోరిక లేని నంపావైక్ లోకం మొత్తం సుఖించాలని ఆచరించేది. చాత్తి నీర్ ఆడినాల్ వ్రతమని వంక పెట్టుకొని స్నానం చేసినా చాలు, వ్రతం చేసినట్లే. మనం కోరేది శ్రీకృష్ణ పాదసేవయే కదా. మరి లోకం మొత్తం ఎలా ఫలితం వస్తుంది? ఎలా అంటే శ్రీకృష్ణుడు మూలం కదా. వేరుకు నీరు పోస్తే చెట్టు ఎట్లా వికసిస్తుందో అలాగే. తీంగిన్రి నాడెల్లాం బాధలు ఉండవు. తింగల్ ముమ్మారి పెయ్ద్ నెలకు 3 సార్లు వర్షాలు కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి. ఓంగు పెరుం జన్నల్ కలువ తామరలు ఏపుగా పెరుగుతాయి. ఊడుకయల్ ఉగల ఆ నీటిలో బలమైన చేపలు తిరుగుతుంటాయి. పూంగువళై పోదిల్ పోరిపండు కన్పడప్పు అందమైన పుష్పాలు పూస్తాయి. వాటిలో తుమ్మెదలు తేనెను ఆస్వాదించి మత్తులో నిద్రపోతాయి. తేంగాదే పుక్కిరుందు సీర్తములై పట్రివాంగ కుడుం నిరైక్కుం పళ్ళల్ పెరుం పసుక్కళ్ పశువులు ఇచ్చే పాలు పాత్రను దాటి పొంగేంత చక్కని పాడి ఉంటుంది. నీంగాద సెల్వం నిరైంద్ కావాల్సిన ధనం సంపదలు చేకూరుతాయి. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.